మా ఫ్రెండ్స్ అడుగుతున్నారు, తాగుబోతారు సంసారం చేస్తున్నావు నువ్వు, మా దగ్గర పంపి అని అంటున్నారు మేడం. వచ్చి ఇంట్లో ఇవి చెప్తాడు మా ఆయన.
ఎవరు మీ ఆయన? ఉమ్,
మా అమ్మాయిని కూడా అలాగే అంటాడు మేడం.
ఉమ్.
అమ్మాయిని అంటే నాకు అంటాడు. మా సపోర్ట్ చేస్తే వాళ్ళకి తిడతాడు, గలీజ్ బూతులు తిడతాడు.
ఏమని?
మీకెందుకు రా లంజ కొడుకు లంజలాల మీకెందుకు, నా భార్య ఇష్టం నా ఇష్టం.
ఆ,
నాకు చదువుకోవాలని చాలా ఉండేది.
ఉమ్,
కానీ మా నాన్నకి ఏంటంటే అబ్బాయి పుట్టాలని ఆశ ఎక్కువ. అబ్బాయి పుట్టకుండా అమ్మాయి పుట్టిందని నన్ను ఇష్టపడేవాడు కాదు అసలు. అనవసరంగా అమ్మాయి పుట్టింది, నాకు అసలు మా నాకు నచ్చదని చెప్పి అందరికీ కరాఖండిగా చెప్పేసేవాడు అసలు. అమ్మాయి పుట్టింది నాకు నచ్చదు ఆ అమ్మాయి అని చెప్పేసి.
ఉమ్,
నేను వెళ్ళ ఎక్కడికైనా వెళ్ళానంటే నన్ను కొట్టడము, అసలు కూతురు అని కూడా చూడకుండా నా దగ్గరికి రావడము, మా అమ్మ లేనప్పుడు నన్ను టార్చర్ చేయడము, మా అమ్మని టార్చర్ చేయడం.
ఉమ్, ఉమ్. టార్చర్ అంటే ఏం చేసేటోడు
అంటే రమ్మని చెప్పేవాడు, వచ్చిన దగ్గర పడుకో అని చెప్పేవాడు డాడీ.
మీ డాడీ?
అసలు ఆడదా అన్నట్టుగా చూసేవారు కాదు. ఎవరికి నచ్చినట్టు వాడు, ఎప్పుడంటే ఒక్కడు కాకపోతే ఒక్కడు, అసలు నాన్ స్టాప్. అసలు అక్కడ టైమింగ్ అనేది ఉండదు. అసలు కా మినిమం అసలు ఒక అమ్మాయి కదా చూద్దాంలే అన్నట్టుగా ఎవ్వరికి ఉండదు అక్కడ.
సో హలో గైస్, అమ్మాయికి మ్యారేజ్ అనేది ఎంత ఎంత లైఫ్ టర్న్ అయ్యే మ్యాటర్ అది. అలాంటిది శివ నన్ను ఎంత దారుణంగా తాళి కట్టించిండంటే, ఒక అతన్ని పిలిచి వాడికి ఏం చెప్పిండో ఏం చేసిండో నాకు తెలియదు. పిలిచిండు, మాట్లాడిండు. వాడు నాకు ఇష్ట వచ్చే లోపే నా ఆఫీస్లో తాళి కట్టేయడానికి వచ్చేసిండు పై పైకి. నేను వాడు చూసి, వాడు చేసే చేతలు చూసి నాకు ఫస్ట్ టైం భయమైంది అండ్ ఏడుపు కూడా వచ్చింది. నేను చాలా తక్కువ ఏడవడము, నాకు ఏడుపు కూడా వచ్చింది, చెప్పుకోలేకపోయినా. కానీ ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. చూసిన తర్వాత శివ చేసిన తప్పుకు నేను రివెంజ్ టైపు అది వీడియో రిలీజ్ చేసిన ఫస్ట్. సో దాన్ని మనసు మనసులో పెట్టుకొని నా మీద ఇట్లా చేసిండు. సో గైస్, ఒకవేళ మీరు చూసిన తర్వాత నెక్స్ట్ షో మీద నేను ఎలాంటి రివెంజ్ తీసుకోవాలి, ఇంతగానం నా మీద చేసిందంటే ఎలాంటి రివెంజ్ తీసుకోవాలి ప్లీజ్ కామెంట్ చేయండి. అండ్ మీకు మా వీడియోలలో చేయడం ఇష్టమైతే మాతో జాయిన్ కూడా కావచ్చు. Please like, share, comment and subscribe Chill Kaka. Hello guys, welcome back to my channel. నేను ఫస్ట్ టైం ఇలా ఈ అక్క స్టోరీ, అమ్మ బాధ ఇవన్నీ విన్నాక నాకు ఫస్ట్ టైం ఆడపిల్లలాగా నెక్స్ట్ జన్మ ఉంటే ఆడపిల్లలాగా అస్సలు పుట్టొద్దు అని మొక్కుకుంటాను నేను దేవునికి.
అంత అలా అంటే అంత సఫర్, అలా లైఫ్లో అంత బాధ అనుభవించరు. పిల్లకు పెళ్లి చేసి ఇచ్చే ముందు ఆడు మంచోడో చెడ్డోడో చూడలేక మా బాధ వాళ్ళు ఒక్కళ్ళన్నా తెలుస్తుంది కదా అక్క అని చెప్పి వాళ్ళు అంటారు. వాళ్ళు ఎంత కష్టాలు పడ్డదో ఆ కష్టాలను ప్రతి ఒక్కటి వీలైనంత వరకు మీకు చెప్పడానికి చెప్పిస్తా. సో హాయ్ అక్క, నీ పేరు?
నా పేరు మంజు అక్క.
నీ పేరమ్మా?
రాణి.
రాణి. ఏం నీ మీది ఎక్కడమ్మా సొంతూరు?
మెదక్.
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 ఇప్పుడు ఎక్కడ ఉంటురు?
ఇప్పుడు కృష్ణనగర్.
కృష్ణనగరం. ఏం బాధపడ్డారు అంటే ఇప్పుడు నాకు చెప్పిర్రమ్మా, నాకు చెప్పిందంతా మీరు వీడియోకి చెప్పండి. నేను ఆడికేనన్నా వద్దు అని అన్నా, వాళ్ళే వీడియో చేద్దాం అక్క అన్నారు. సో వాళ్ళు అనుభవించిన బాధ మీకు తెలియాలి కాబట్టి వీడియో చేద్దామన్నారు. ఏ చెప్పండి అమ్మా, ఏం ప్రాబ్లమ్, ఏం బాధపడ్డారు?
తాగి బాగా ఫుల్ తాగేసి వచ్చి ఇంట్లో రచ్చ రచ్చ గొడవ, పాప మీద నా మీద కొట్టటము, బగల గలీజ్ మాట్లాడతాడు. అదేమనంటే ఎవరికన్నా వెళ్ళి ఎక్కడైనా నీ కూతురు పంపి పడుకో పడుకొని డబ్బులు తెచ్చి నాకు, నువ్వు పడుకొని తెచ్చి డబ్బులు, నా ఫ్రెండ్స్ అడుగుతున్నారు తాగుబోతారు నువ్వు సంసారం చేస్తున్నావురా నువ్వు, మా దగ్గరకు పంపి అని అంటున్నారు మేడం. వచ్చి ఇంట్లో ఇవి చెప్తాడు మా ఆయన.
ఎవరు మీ ఆయన?
మా అమ్మాయిని కూడా అలాగే అంటాడు. అమ్మాయిని అంటే నాకంటాడు, మా అందంగా ఉన్నారు అంటున్నారు మా అమ్మాయి మా ఫ్రెండ్స్.
ఎవరు మీ ఆయన వాళ్ళ ఫ్రెండ్స్?
మా ఆయన తల్లి కూ పాపని నన్ను ఇద్దరిని బాగున్నారంట, డబ్బు వస్తుంది కదా అంటే మాకు అసలు మాట్లాడితే అసలు కొడతాడు మేడం.
ఎవరు నిన్న కూతు పాపనా? మీది లవ్ మ్యారేజ్ అరేంజ్ మ్యారేజ్ అమ్మా?
Arrange marriage.
Arrange marriage. మరి నీకు వెనక అన్న తమ్ముళ్ళు ఇట్లా
నాకెవరు సపోర్ట్ లేరు, ఉన్నా కూడా లేనట్టే.
ఉన్నా కూడా లేనట్టే.
ఈయన తాగుతాడు కదా, ఏం పట్టించుకోడు అనేసి వాళ్ళు ఎవరు సపోర్ట్ చేయరు మేడం. సపోర్ట్ చేయరు అని మా సపోర్ట్ చేస్తే వాళ్ళకి తిడతాడు, గలీజ్ బూతులు తిడతాడు.
ఏమని?
మీకెందుకు రా లంజ కొడుకు లంజలాల మీకెందుకు, నా భార్య ఇష్టం నా ఇష్టం, నా నేను చెప్పింది చేయాలని అని బండ బూతులు అసలు లంజ ఎల్లు తనకి వెళ్ళి పడుకొని డబ్బులు తెచ్చి నాకు నా ఖర్చులకు డబ్బులు కావాలి అంటే నేను ఎందుకండి అలా మాట్లాడుతాను, నేను ఇలాగ మాట్లాడతాను, చేస్తావా చేయవా అసలు మేడం. చాలా బాధ అంటే బాధ, ఏడ్చుకుంటా అలాగే ఉండిపోయేదాన్ని. కానీ ఎవరికి మాత్రం నేను వెళ్ళానని చెప్పేదాన్ని. వెళ్ళ కొడుతుండు కొట్టేవాడు, ఏది ఉంటే అది తీసుకుని వేస్తాడు పాపకి ఇద్దరికి నాకు.
నీకు మీ డాడీ అట్లా చేస్తే ఒక్కసారి కూడా, అంటే ఇప్పుడు పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, మహిళా మండలాలు ఉన్నాయి, ఇవన్నిటికెళ్ళి చెప్పడానికి అంటే అంత నాలెడ్జ్ లేదా? మరి ఎందుకు చెప్పలేవు? చెప్పినవా? ఏమైంది?
అసలు బయటకు పంపించేవాడు కాదు మేడం.
అసలు మా ఫ్యామిలీ ఏంటంటే చాలా ప్యూర్ ఫ్యామిలీ.
హ్మ్.
అందులో నాకు చదువుకోవడం అంటే చాలా ఆసక్తి ఎక్కువ.
హ్మ్.
నాతో నా ఫ్రెండ్స్ అందరూ చదువుకొని వాళ్ళు పెద్ద పెద్ద స్థాయిలోకి వెళ్తుంటే నాకు చదువుకోవాలని చాలా ఉండేది.
హ్మ్.
కానీ మా నాన్నకి ఏంటంటే అబ్బాయి పుట్టాలని ఆశ ఎక్కువ. అబ్బాయి పుట్టకుండా అమ్మాయి పుట్టిందని నన్ను ఇష్టపడేవాడు కాదు అసలు. అబ్బాయి పుట్టకుండా అమ్మాయి పుట్టిందని చెప్పి అసలు నేను మంచిగా ఉండడం కానీ, నేను ఎదుగుతుంటే నన్ను చూడకపోవడము, అసలు నన్ను చూసి ఆయన ఆయన నన్ను చూడడమే ఆయనకి ఇష్టం లేకపోయేది అసలు.
హ్మ్. హ్మ్.
అమ్మాయి పుట్టింది, ఇదేం చేస్తుంది, ఇది దీనివల్ల దీనికి నేను రిటర్న్ కట్నం ఇచ్చి పెళ్లి చేసి అవన్నీ చేయాలి, అది నా వల్ల అవ్వదు, అసలు నాకు తాగడం ఇది ఒకటే, అబ్బాయి అయితే వాడే సంపాదించి నన్ను పోషించేవాడు, అనవసరంగా అమ్మాయి పుట్టింది నాకు అసలు మా నాకు నచ్చదని చెప్పి అందరికీ కరాఖండిగా చెప్పేసేవాడు అసలు.
హ్మ్.
అమ్మాయి పుట్టింది నాకు నచ్చదు ఆ అమ్మాయి అని చెప్పేసి.
హ్మ్.
నేను టెన్త్ వరకు చదివి ఆపేస్తాను మేడం.
హ్మ్.
ఆపిన తర్వాత అట్లా పాచి పని చేసుకుంటూ అది ఇది చేసుకుంటూ అలా కొన్ని కొన్ని రోజులు అలా బతికేస్తాం అలా.
హ్మ్.
తర్వాత మా నాన్నకి ఏంటంటే బయట వాళ్ళ ఫ్రెండ్స్, ఎందుకు నువ్వు ఇలా మీ ఇంత మంచి అమ్మాయిని పెట్టుకొని నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావు, ఇక్కడ సంపాదించే డబ్బు కన్నా సౌదీకి పంపిస్తే అక్కడ డబ్బులు ఎక్కువ వస్తాయి, అప్పుడు నువ్వు ఇంకా ఎంజాయ్గా తాగొచ్చు, తినొచ్చు, ఇంకా ఎంజాయ్ చేయొచ్చు. అమ్మాయిని ఏం అసలు అమ్మాయికి అసలు అమ్మాయి ఏంటి, అమ్మాయిని ఏంది అసలు నువ్వు చదివించడం ఏంది, అసలు నీకు అమ్మాయి అసలు ఎలా అనుకుంటున్నావు నువ్వు అమ్మాయి అని, సౌదీకి పంపించు పర్వాలేదు బాగుంటారు అక్కడ, అక్కడ లైఫ్ బాగుంటుంది అని చెప్పి చెప్తే ఇంట్లోకి వచ్చి మమ్మల్ని కొట్టి తిట్టేవాడు వెళ్ళమని.
నీకు ఒక నాకు ఒక డౌట్ రా. ఆయన మీ సొంత డాడీయేనా? అమ్మ నేను అడుగుతున్నాని నువ్వేం అనుకోకమ్మా.
ఆ!
హ్మ్. ఆయన నీకు నిజంగా ఈ వీళ్ళ సొంత డాడీయేనా ఆయన? అంటే ఆయన కన్న నా తండ్రేనా?
సొంత కన్న తండ్రే మేడం.
కన్న తండ్రి.
కన్న తండ్రి అలాగేస్తాడు.
అమ్మ నీకు వెనక ముందు అన్న తమ్ముళ్ళు ఎవ్వరు పో ఇంత దారుణం అవుతుంటే ఆడపిల్ల మీద
వాళ్ళు అసలు సపోర్ట్ చేయరు మేడం. ఇలా వాళ్ళకు అసలు ఇష్టం ఉండదు ఇలాంటివి.
ఎందుకమ్మా? పోనీ మీ అమ్మనైనా బతుకున్నారా?
అమ్మ నాన్న లేరు మేడం.
ఎ- ఎంతమంది ఉన్నారు నీకు అన్న తమ్ముళ్ళు?
ఒక్కడే ఉన్నాడు.
ఒక్కడే ఉన్నాడు.
ఒక్కడే అన్నయ్య.
ఆయన కూడా సపోర్ట్ చేయరా?
అస్సలు సపోర్ట్ చేయడు. ఒకసారి రెండు సార్లు చేశాడు, తిట్టాడు బూతులు గలీజ్ మాటలు, లంజ కొడుకు లంజ గలీజ్ తిట్టేస్తే ఇంకా రావట్లేదు, వాళ్ళు సపోర్ట్ చేయట్లేదు.
ఆ. ఆ. అరే మరి నీకు నీకు మీ ఆడపిల్లవైనా, అరే ఆడపిల్లకు మగపిల్లకు అరే ఏం తేడా లేదురా. నీకు డాడీ నీ నీకు ఏంది ప్రాబ్లం అని ఓ రెండు కొట్టు రెండు తిట్టు చెప్పేంత ధైర్యం లేదా రా?
మాకు ఛాన్స్ ఇచ్చేవాడు కాదు మేడం. మా అమ్మ పని చేసుకుంటూ వచ్చే డబ్బులు లాక్కొని వెళ్ళి తాగడము, నేను వెళ్ళ ఎక్కడికైనా వెళ్ళానంటే నన్ను కొట్టడము, అసలు కూతురు అని కూడా చూడకుండా నా దగ్గరికి రావడము, మా అమ్మ లేనప్పుడు నన్ను టార్చర్ చేయడము.
ఆ. హ్మ్. హ్మ్.
మా అమ్మని టార్చర్ చేయడం.
టార్చర్ అంటే ఏం చేసేటోడు
అంటే రమ్మని చెప్పేవాడు. వచ్చి నా దగ్గర పడుకో అని చెప్పేవాడు.
మీ డాడీ?
డాడీ. వచ్చి దగ్గర పడుకో, నువ్వు బయట అసలు నువ్వు పుట్టడమే కష్టం, అసలు అసలు నువ్వు పుట్టడమే నాకు ఇష్టం లేదు, నువ్వు నా కూతురు అన్న అసలు ఆలోచన నాకు లేదు, నువ్వు ఒక జస్ట్ ఒక ఒక అమ్మ ఒక ఆడదానివి అంతే, నువ్వు అమ్మ అని కూతురు అన్నది అన్నేం లేదు అని చెప్పి అనేవాడు. నేను వెళ్ళను, నాకు అసలు వెళ్ళాలని ఇష్టం లేదు అంటే, నువ్వు వెళ్ళకపోతే, నువ్వు సౌదీ కనుక వెళ్ళకపోయి ఉంటే మీ అమ్మని చంపేస్తాను, ఖచ్చితంగా చంపుతాను నువ్వు వెళ్ళకపోతే అని అంటే, నాకున్నది ఒకటి అమ్మ ఒకతే కాబట్టి అమ్మ కోసం నేను వెళ్ళాల్సి వచ్చింది సౌదీకి.
నువ్వు సౌదీకి వెళ్ళినావా? అమ్మా నీకు ఆడపిల్లనమ్మా, నువ్వు సౌదీకి పంపిస్తే నువ్వు ఏం చేస్తున్నావు?
నేను పంపానన్నా మేడం, పంపానంటే కొట్టుడు, ఏది తీసుకున్నది తలకాయ పగలగొట్టుడు.
మీ ఊర్లో పెద్ద మనుషులు లేరా?
ఎవ్ ఎవ్వరు రా రానిచ్చేవాడు కాదు.
చచ్చిపోయారు అందరూ?
అందరి ముందు అసలు ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడు కాదు.
మరి పోలీస్ స్టేషన్లు ఉన్నాయి కదమ్మా, పోలీస్ స్టేషన్లు, మహిళా మండలి ఇవన్నీ మన కోసం ఉన్నాయి.
డోర్ పెట్టుకొని ఇక్కడే ఉండేవాడు. ఇంట్లో ఇంటి దగ్గరే ఉండేవాడు. ఎక్కడికి వెళ్ళనిచ్చేవాడు బయటికి వెళ్ళ.
సరే వానికి మీరు కొట్టనుంటిరి, ఏది పడితే అది ఎత్తయ్య నుంచి. ఇప్పుడు నీకు నీ బిడ్డ కన్నా ఎవ్వడు ఎక్కువ కాదమ్మా.
నేను అన్నాను మేడం, నేను ఇంట్లో పాచి పని చేసి ఏ పని చేసి తెచ్చి పెడతాను, తిని కూర్చో, నీకు దాటానికి కూడా డబ్బులు ఇస్తాను అన్నాను. ఇవి సరిపోవు నాకు, అమ్మాయిని సౌత్కి పంపించాలి, కంపల్సరీ పంపించాలి, డబ్బులు ఎక్కువ వస్తాయి.
నువ్వు తప్పు చేసిందా అనమ్మా, నువ్వు మొగ్గోనివిరా, నువ్వు పోయి తీసుకురారా ఎదవా, మేము తింటామో ఇదే చెప్పాలమ్మా.
లే నా చే నా చేత కాదు,
లేకపోతే కాల్చేతులు ఇరగొట్టనుంటివి, లేకపోతే ఇంత గుల్కల మందో ఏదో పెట్టి సంపైనుంటివి.
అంత ధైర్యం లేదు మేడం.
ఏమమ్మా ఆడపిల్ల జీవితం సౌదీ అంటే ఏమనుకుంటున్నామ్మా? నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే నాకు తెలిసిన వరకు ఒక ఆడపిల్ల ఊరు దాటి వెళ్ళడమే కష్టం, అలాంటి దేశం దాటి వెళ్తే ఏంది ఏమవుతుంది మీకు తెలుస్తుందా? సౌదీలు బీదీలు ఆడపిల్లలను పంపించకండి. నువ్వు కావాలంటే మన కాలో చేతి ఇరగొట్టి కూర్చోబెట్టనుంటివమ్మా.
అస్సలు మమ్మల్ని ఇద్దరిని కదా అలా కొట్టేవాడు మేడం. అసలు
ఇళ్ళల్లో పాచి పని చేసి పిల్లలను సా పిల్లల పిల్లలను టెన్త్ దాకా చదివిపించి పిల్లని పిల్లలను బతికించుకునే ధైర్యం ఉంది కానీ మనం కొట్టడానికి ధైర్యం లేదమ్మా.
అమ్మాయిని చదివి లేదు మేడం, పాచి పని చేసుకొని అన్నీ చేసి అమ్మాయిని చదివించేంత వరకు. కానీ వెళ్ళనిచ్చేవాడు కాదు, అమ్మాయిని బయటికి వెళ్ళనిచ్చేవాడు కాదు అసలు. వెళ్తే ఊరుకోను నేను, నేను చెప్పింది చేయాలి అంతే. మీ ఇద్దరు నేనేం చెప్తే అది చేయాలి. తలుపులు పెట్టి ఇంట్లో గొడవ వచ్చేటట్టు, తాగొచ్చి ఇంట్లో తలుపులు పెట్టి గొడవ కొట్టడం అమ్మాయిని నన్ను. నేను నా కొడుకుని కన్నామంటే పాపను కన్నావు
అరే బాడుకో, అది నా చేతులు ఉంటుందా అలా సోడిగా నీ చేతులు ఉంటుందా అని తిట్టాలి.
అన్నాను మేడం. అదే అది అబ్బాయికైనా పాపనే మన లైఫ్లో బాగుంటుంది.
అమ్మ మీరు ఏ జనరేషన్లో బతుకుతున్నారమ్మా? అబ్బాయి నువ్వు చదువుకోలేవా?
లేదు మేడం,
నీ మొగుడు కూడా చదువుకోలేడా?
లేదు మేడం,
మరి అబ్బాయి అమ్మాయి ఇప్పుడు నీ చేతిలో ఉందా? సరైన చే నా చేతులలో ఉంది అమ్మాయి కావాలంటే అవుతుందా?
అది
పిచ్చి పిచ్చి పాడుకోవాలా ఉల్ల పాడుకోవాడు?
నేను చదివి నేను చదువుకోలేనని పాపను చదివించాను మేడం. నేను పాచిపోయిన ఇంకా చదివిస్తానంటే ఒప్పుకోలేదు, ఆపేసేసిండు.
నువ్వు ధైర్యంగా ఉండాలమ్మా ఫస్ట్. సౌదీ వెళ్ళినాక ఏమైందమ్మా?
సౌదీ వెళ్ళడం వెళ్ళే ముందు వెళ్ళననంటే మా అమ్మని చంపుతానని చెప్పి బ్లాక్మెయిల్ చేస్తే వెళ్ళాల్సి వచ్చింది మేడం.
ఉమ్, ఉమ్,
అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ సిచ్యువేషన్ ఏంటంటే ఫస్ట్ మనం వెళ్ళగానే మన పాస్పోర్ట్ లాగేసుకుంటారు వాళ్ళు. మన దగ్గర ఉన్న మొబైల్స్ తీసుకుంటారు.
ఉమ్, ఉమ్,
ఇంకా అక్కడ వెళ్ళిన తర్వాత మనకు రిలేషన్స్ ఎవరు ఉండరు.
ఉమ్,
అసలు మనకు పరిచయం ఉన్న వాళ్ళే అక్కడ ఉండరు.
ఉమ్.
అక్కడ వాళ్ళు చెప్పిన రూల్స్, వాళ్ళు చెప్పినవి అన్నీ పాటించాలా, వాళ్ళు ఏది చెప్తే అది చేయాలా.
ఏం చెప్తారు రూల్స్ వాళ్ళు?
ఇంట్లో పని ఏదైనా ఇంట్లో పని పొద్దున మార్నింగ్ లేచిన కాడ నుంచి ఈవినింగ్ వరకు నాన్ స్టాప్ పని చేస్తూనే ఉండాలి.
ఉమ్,
కనీసం తినడానికి మాత్రం ఛాన్స్ ఇవ్వరు. తినే ముందైనా ఇట్లా నోట్లో ముద్ద పెట్టుకున్నప్పటికీ ఇంకేదైనా పని చెప్తారు. వెళ్ళకపోతే వచ్చి కాలుతో సహా తన్నేస్తారు. ఎందుకు ఎందుకు తింటున్నావు, చెప్పిన పని ఏంటి, నువ్వు చేసే పని ఏంటి అని చెప్పి.
ఆ.
అక్కడ ఏంటంటే వాళ్ళు చెప్పింది చేయాలి ప్రతీది. వాళ్ళు వాళ్ళ భార్యలు ఏంటంటే వాళ్ళు పిలిచినా కూడా మనం వెళ్ళకపోతే వాళ్ళ భార్యలు ఏం చేస్తారంటే, మా ఆయన పిలుస్తున్నాడు కదా నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పి రమ్మని పిలుస్తారు వాళ్ళు.
దేనికి? అదే దేనికి?
వాళ్ళ పక్కన పడుకోవడానికి రమ్మని పిలుస్తారు. మనం మనం వెళ్ళకపోతే వాళ్ళ భార్యలు ఏం చేస్తారంటే, మా ఆయన పిలుస్తున్నాడు కదా నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పి కొట్టి మరీ పంపిస్తారు.
భార్యలే పంపిస్తారా?
మా ఆయన పిలిచినాడు కదా ఎల్లు అని మరి దగ్గరుండి మరీ పంపిస్తారు. వెళ్ళకపోతే నేను నీ ఇక్కడ అసలు మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా, నిన్ను చంపినా చేసినా ఎవరైనా వచ్చి చూస్తారా, నిన్ను ఏం చేసినా ఇక్కడ అసలు ఎవ్వరేం చేయరు, మేము అందుకే నువ్వు మేము చెప్పింది వినాలని చెప్పి చెప్తారు వాళ్ళు. అలాంటప్పుడు వెళ్ళాల్సిన పరిస్థితి అది, వెళ్ళాలి తప్పదు. లేకపోతే అసలు వాళ్ళు మనల్ని రిటర్న్ చేయరు మేడం.
అరే మన మనోళ్ళే నయం రా నాయన. మొగుడు ఇంకొక దాన్ని ఉంచుకుంటే పెళ్ళాం చింతపండు చేస్తుంది వాడిని. అలాంటిది అక్కడ మొగుడు పిలిస్తే పెళ్ళామే కొట్టి దోలేస్తుందంట. తూ నీ అమ్మ బతుకు, ఛీ. అరే మరి నీకు అంత కర్మ ఎందుకురా? నువ్వు ఇంటికి, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను, నాకు జీతం వద్దు ఏమొద్దు, అంటే చేసిన కష్టం వద్దు ఏమొద్దు, నేను వెళ్ళిపోతాను, రావచ్చు కదరా.
పంపరక్క, పంపరు అసలు, పంపించరు.
ఆ? ఎందుకు పంపరు? నీ ఇష్టం కదా.
ఆహా, అక్కడ మన ఇష్టాలతో పని ఉండదు వాళ్ళకి.
ఆ,
వాళ్ళు వెళ్ళమన్నప్పుడే వెళ్ళాలి, లేకపోతే లేదు. మనకు మన పాస్పోర్ట్ ఇట్లా అన్నీ లాగేసుకుంటారు కదా, మనకు రావడానికి ఛాన్స్ అనేదే ఉండదు అక్కడ. వాళ్ళు ఏ చెప్పిందని చేయాలా.
ఆ, ఆ,
వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉంటే అంతమంది, వాళ్ళు ఏ చెప్పింది ఇప్పుడు ఒకళ్ళు చెప్పింది అది చేయాలి, మళ్ళీ అవతలకి వాళ్ళు ఇంకేదైనా చెప్తే అది చేయాలి, ఇది వదిలేసి అది చేయాలి. కంటిన్యూ ఏమంటే పని చేస్తూనే ఉండాలి.
ఆ,
ఒక్క రోజుకు ఒక ఒక పూట అన్నం పెడతారు, అది కూడా రెండు రోజులు సద్దన్నం పెడతారు వాళ్ళు.
ఆ,
వాళ్ళకేమో ఫ్రెష్గా ఎప్పటికప్పుడు వాళ్ళకి పెట్టాలి, మాకేమో ఒక్క పూట పెడతారు, అది ఒక రెండు రోజుల తర్వాత మిగిలిన అన్నం మాకు పెడతారు.
మళ్ళీ ఇంకా ఏంటంటే ఇట్లా నాకు ఇట్లా టార్చర్ అవుతుంది, నేను ఉండలేను, నేను ఒక ఆడపిల్లని కదా, నాకు ఇలాంటి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇవన్నీ ఎవరికి చెప్పుకోవాలని ఎవరికైనా చెప్పినా కూడా నీకు చెప్పేది ఏంటంటే ఈ ఇంట్లో ఆ ఇంట్లో ఒక యజమాని ఉంటాడు అక్క. ఆ యజమాని ఏంటంటే చాలా ఏజ్ ఆయన. అతను కూడా నేను ఇంట్లో పాచి పని చేస్తుంటే అతను కూడా పక్క నుంచి వచ్చి నా మీద చెయ్యేసేవాడు. చెయ్యేసి నా దగ్గరికి రా అని ఆయనకు అన్ని పనులు చేస్తుంటే ఆయన పక్కలో వచ్చి పడుకోమని అట్లా అనేవాడు. ఆ విషయం వాళ్ళకి వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా చెప్తే, మాకెందుకు చెప్తున్నావు, మాకు అసలు చూసుకోవడం ఈ ఆస్తి కానీ అంతస్తులు కానీ ఏవైనా కానీ మాకు అన్నీ చేసేదే ఆయన, నీకు జీతం ఇచ్చేది కూడా ఆయనే, ఆయన ఏది చెప్తే అది నువ్వు చెయ్యాలి కంపల్సరీ, నువ్వు బ్రతికుండాలంటే నీ ప్రాణం నీకు ఉండాలంటే నువ్వు చేయాల్సిందే అని చెప్పి అనేవాళ్ళు. ఆ బెడ్ మీద ఉన్న ఆయన ఎలాంటి అంటే చాలా రోగిష్టి. అతనికి అతను చూడడానికే చాలా జెల్సీగా అనిపించేది. అలాంటి అతని పక్కన పడుకోవడము, ఆయన అతని దగ్గరికి వెళ్ళడము, ఆయన అసలు ఆ స్మెల్ ఆ గబ్బు తట్టుకోలేము అసలు. అలాంటిది ఆ నరకమంతా పడి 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 నేను నాకు అసలు చావాలనిపించేది అసలు, ఎందుకు ఈ బతుకు అసలు, ఎవరికి చెప్పు అసలు ఒక అమ్మాయి లెక్క చూసేవారే కాదు, అసలు అమ్మాయా అసలు ఆడదా అన్నట్టుగా చూసేవారే కాదు. ఎవరికి నచ్చినట్టు వాడు, ఎప్పుడంటే ఒక్కడు కాకపోతే ఒక్కడు, అసలు నాన్ స్టాప్, అసలు అక్కడ టైమింగ్ అనేది ఉండదు. అసలు కా మినిమం అసలు ఒక అమ్మాయి కదా చూద్దాంలే అన్నట్టుగా ఎవ్వరికి ఉండదు అక్కడ.
మరి మీకు ఇవన్నీ తెలియదు? మీ అమ్మతో మాట్లాడకపోయేడు దాని ద్వారా?
హుహు. అసలు ఆడ మాట్లాడనీకి ఛాన్సే ఉండదు.
ఎన్ని సంవత్సరాలు ఉన్నావు?
నేను అక్కడ టూ ఇయర్స్ ఉన్నానక్క.
Two years.
Two ఇయర్స్‌లో నాకు అర్థమైపోయింది ఏంటంటే, ఆఖరికొస్తే ఈ రోగిష్టి వాడు కూడా నన్ను వదలడం లేదు. అసలు నేనేం చేయాలి?
రోగి ఇష్టపడుతుని కూడా నువ్వు సెక్ చేసినావా?
అన్ అమ్మ కోసం తప్పలేదు మరి. ఆహ్, వాళ్ళు నన్ను రిటర్న్ చేయాలంటే నేను వాళ్ళలో కలిసిపోవాలి. ఒకవేళ నేను చేయనంటే వాళ్ళు నన్నేం నన్నేం చేసినా పర్వాలేదు గానీ, మా అమ్మని చంపుతామని, నువ్వు మేము చెప్పింది ఆ!
వాళ్ళు కూడా
నువ్వేం చెప్పింది మేము చెప్పింది వినకపోతే మీ అమ్మని, మీ నాన్నని చంపు నాన్న అంటే నాకు పర్వాలేదు గానీ అమ్మని చంపుతామని అట్లా బ్లాక్‌మెయిల్ చేసేవారు. మళ్ళీ నువ్వు అంటే మాకిష్టం. నువ్వు మాకు నచ్చినావు, అసలు నువ్వు మా ఫ్యామిలీలో ఒక దానిలా ఉండిపోవాలా. నువ్వు ఎక్కడికి వెళ్ళేది లేదు. నీకు పాస్‌పోర్ట్ లేదు. ఏది లేదు. అట్లా చాలా టార్చర్ చేసేవారసలు. వాళ్ళ వైఫ్ వాళ్ళు కూడా నువ్వేది వాళ్ళు ఏది చెప్తే అది చేయాలా. చెప్పడానికి మరి ఇంకో ఆప్షన్ లేనే లేదు. వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి. కంపల్సరీ చేయాలా. అని అంటే నాకు అలా తర్వాత నేను ఆలోచించింది ఏంటంటే, వీళ్ళు ఎట్లాగైనా నన్ను పంపించరు. వీళ్ళు ఒక మెంబర్ లెక్క నేను కలిసిపోతే అప్పుడు కానీ నన్ను నమ్మరని చెప్పి నాకు నేను ఆలోచించుకొని అప్పుడు వాళ్ళ వాళ్ళతోని ఒక వాళ్ళతో చాలా నమ్మారక్క. కలిసిపోయాను ఇక వాళ్ళతోని. ప్రతి ఒక్కటి ఇప్పుడు ఎవరొచ్చి రా అన్నా కూడా వాళ్ళతోని వెళ్ళిపోయేదాన్ని ఆ ఫ్యామిలీలో.
అంటే ఫిజికల్గా.
ఆ! ఫిజికల్‌గా మొత్తం అసలు ఇప్పుడు నువ్వొచ్చి ఎ ఎవరైనా అందులో జ నలుగురు ఏమంటారు జెంట్స్ ఉండేవారు ఫోర్ మెంబర్స్. అందులో ఆహ్, ఫోర్ మెంబర్స్ లేడీస్.
హ్మ్.
వాళ్ళు ఎంత ఏ పనులు చెప్పినా ఏ టు జెడ్ అన్ని పనులు చేసేదాన్ని.
హ్మ్.
చేసేసి అట్లా తర్వాత తర్వాత అట్లా మా అమ్మ గురించి ఆలోచించి తర్వాత ఏదైతే ఒకటి చేయాలి అని చెప్పి ఆలోచన చేసుకొని ఆ యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నేను ఏం చెప్పానంటే, ఇట్లా మా అమ్మకి హెల్త్ బాగాలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మా అమ్మకి కాల్ చేసి లేదు ఆయనకు చెప్పి ఇట్లా మా అమ్మకి బాగాలేదు, నేను ఒకరోజు వెళ్ళి చూసి వస్తా, తర్వాత మళ్ళీ వస్తా, వస్తావా అంటే కంపల్సరీగా వస్తా అని చెప్పి చెప్పాను. తర్వాత వాళ్ళు నన్ను గుడ్డిగా నమ్మేశారు. ఎందుకంటే వాళ్ళు ప్రతీది చెప్పింది వరకు అన్నీ నేను చేశాను కదా. వాళ్ళకి అర్థమైంది ఏంటంటే రోగిష్టి పక్కల కూడా వెళ్ళి పడుకుంటుంది కాబట్టి ఎక్కడికి వెళ్ళదు వస్తుంది అని వాళ్ళకి నమ్మకం కలిగిపోయింది. తర్వాత నేను మా అమ్మకు ఫోన్ చేసి చెప్పాను. అప్పుడు నాకు మొబైల్ హ్యాండ్ ఓవర్ చేశారు వాళ్ళు.
హ్మ్.
అప్పుడు నేను మా అమ్మకు కాల్ చేసి ఏం చెప్పా, అమ్మ నేను నాకు ఇక్కడ మామూలుగా లేదు, అసలు టార్చర్ మరీ ఘోరంగా చేస్తుర్రు. నేను నీకు చెప్పేది ఏంటంటే నాకు హెల్త్ బాగాలేదు, నేను మంచాన పడ్డాను, నా ఆఖరి చూపుకైనా సరే నా కూతురికి పంపించండి, నాకు బతుకుతానో లేదో అన్న ఆలోచనలో నేనున్నా అని చెప్పమ్మా నువ్వు అంటే మా అమ్మ చెప్తానని చెప్పింది. మా అమ్మ వాళ్ళకు కూడా అలాగే చెప్పింది. ఆ మూమెంట్ చెప్పి అట్లా చెప్తే వాళ్ళు పంపిస్తారమ్మా అంటే సరే చెప్తానని అంది. మా అమ్మకి చెప్పిన తర్వాత వాళ్ళకి అట్లా చెప్పిన తర్వాత వాళ్ళు ఏం చేశారంటే, సరే మీ అమ్మకి అంత బాగాలేదు అంటున్నావు కాబట్టి ఒక్కరోజు వెళ్ళి రెండు రోజుల్లో వచ్చేస్తావు కదా అంటే వచ్చేస్తానని చెప్పి వచ్చి నమ్మించి వాళ్ళని నమ్మించి అక్కడ నుంచి బయటపడ్డానక్క. పడ్డ తర్వాత మరుక్షణమే వచ్చి ఇండియాకి వచ్చిన మరుక్షణమే పాస్పోర్ట్ చించేసా.
హ్మ్.
చించేసిన తర్వాత మా ఇంటికి వచ్చిన తర్వాత మా నాన్న ఎందుకు వచ్చావని అడిగాడు.
హ్మ్.
అయితే నేను మా నాన్నని పట్టించుకోలేదు. మా అమ్మకు చెప్పుకో మా అమ్మని చూడగానే ఆ ఫీలింగ్, మా అమ్మకు ఆ బాధలన్నీ చెప్పుకొని అసలు నేను మళ్ళీ తిరిగి వస్తానా రానో అన్న ఆశలో నేను ఉన్నాను కాబట్టి మా అమ్మని చూసుకొని ఆ బాధలన్నీ చెప్పుకొని మా అమ్మతోని అసలు ఆడపిల్ల జీవితం వేస్ట్ అమ్మా, ఇట్లా అసలు ఆడపిల్లలాగా పుట్టకూడదు అసలు నాకు తెలిసి.
హ్మ్.
కానీ ఇంత టూ మచ్గా చేస్తారంటే నేను అసలు ఎందుకమ్మా అసలు నన్ను కన్నావు, నాకు ఈ జన్మని ఎందుకు ఇచ్చావు నువ్వు, అబ్బాయివే కన్నా అబ్బాయినే కని ఉండాల్సింది. అమ్మాయి అమ్మాయి అసలు అమ్మాయికి ఎక్కడ పోయినా అసలు ప్రైవసీ లేదక్క.
అరే అరే నువ్వు ఇంత బాధపడ్డావు కదా, నేను ఒకటి అడుగుతా ఏమనుకోకు.
అమ్మాయిలను కనకూడదు అసలు నాకు తెలిసి.
నువ్వు అక్కడ ఒక్క రోజుల ఒక్క రోజుల ఎంతమందితో ఫిజికల్గా ఉండేదానివి?
వాళ్ళు ఎప్పుడంటే అప్పుడు అక్క. వాళ్ళ ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉండేవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడంటే వాళ్ళు అసలు వాళ్ళకి టైమింగ్ అనేది ఉండదు. ఇప్పుడు ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు వెళ్ళడం, ఒకళ్ళు వచ్చి ఒకళ్ళు వెళ్ళడం, చాలా బాధ. అంటే అది ఎవరితో చెప్పుకోవాలో కూడా తెలియదు. కనీసం వాళ్ళు అందులో లేడీస్ ఉన్నారు కదా వాళ్ళకి చెప్పుదాం వాళ్ళకన్నా అర్థమవుతుంది కదా అని అంటే కూడా వాళ్ళు అసలు వాళ్ళు లేదు, వాళ్ళు పిలిచారు కదా నువ్వు వెళ్ళాలి కంపల్సరీ వెళ్ళాలి, వెళ్ళకపోతే కొట్టేవాళ్ళు చేసేవాళ్ళు, కడుపుకు తిండి పెట్టేవారు కాదు. మళ్ళీ ఆ రోగిష్టి దగ్గరికి వెళ్ళి వాడి పక్కన పడుకోవాలా.
అరే
అట్లా.
నిన్ను సౌదీకి పోయి వచ్చినాక ఇవన్నీ ఇంతగానం చేసినా కదా, వాళ్ళు ఎన్ని డబ్బులు ఇచ్చారు?
డబ్బులు అవన్నీ నాకు తెలియకుండా మా నాన్ననే మా మా నాన్న అకౌంట్లో వేయించుకున్నాడు అక్క, నాకు తెలియకుండా.
అసలు మీ నాన్న బాడుకోకు వాళ్ళు ఎట్లా తెలుసు?
ఎవరో వాళ్ళ ఫ్రెండ్స్ వల్ల వాళ్ళు పరిచయం అయ్యి ఇట్లా సౌదీకి పంపిస్తే నువ్వు ఇంకా డెవలప్ కావచ్చు, నువ్వు మంచిగా ఏదో బిజినెస్ పెట్టుకోవచ్చు, నువ్వు మంచిగా తాగుకుంటూ చేసుకుంటూ ఎంజాయ్గా ఉండొచ్చు, నీకు పెళ్ళాం పిల్లలు ఎట్లాగో నీకు నీ పెళ్ళాం అయితే అలాగే పాచి పని చేసుకొని ఉంటుంది, నీకు ఎట్లాగో నీ కూతురు అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి వదిలేసేయ్ నీ కూతురిని, ఏ నీ కూతురు ఏమైతే నీకెందుకు, నీ కూతురుతో నీకేమైనా అవసరమా, నీకు కావాల్సింది నువ్వు ఎంజాయ్ చేయడం అంతే, అంతవరకే. అట్లా వాళ్ళు చెప్పినప్పుడు మా నాన్న మొత్తం అసలు ఎలా అంటే వదిలేశాడు మొత్తం, నాకు సంబంధం లేదు ఈ అమ్మాయి ఎవరో అన్నట్టుగా వదిలేశాడు మా నాన్న.
ఎందుకు నా దగ్గరకు వచ్చి ఇప్పుడు మంచిగానే ఉన్నారా?
అయితే వచ్చిన తర్వాత మళ్ళీ పంపించాలన్నాను. మళ్ళీ పంప మా ఇలా డాడీ మా ఆయన
ఎవరన్నారు? మీ ఆయన. అమ్మ ఇవన్నీ నీ బిడ్డ ఇంత ప్రాబ్లం సఫర్ అయింది, ఇంత ఇన్ని బాధలు పడ్డది, ఒక రోగిష్టంతో కూడా వండుకుంది, నలుగురు ఒకరు కాకపోతే ఒకరు నలుగురు ఉన్నారు నీ బిడ్డతో, ఇన్ని ప్రాబ్లం పడ్డది. నువ్వు ఇవన్నీ వచ్చి నీకు చెప్పినా ఇంకా నీ మొగుడు వచ్చి సౌదీకి పంపించాలంటే నువ్వు ఊకున్నావమ్మా.
పంపించనని చెప్పేసిన.
నీ మొగుడు అంటే నీకు ఇష్టమా భయమా?
భయమే భయమే భయం ఇష్టమే.
అమ్మా నీ మొగుడు ప్రాణం ఎక్కువనా నీ బిడ్డ ప్రాణం ఎక్కువనా నీకు?
కూతురు పానం ఎక్కువ కదా.
సంపనుంటి వాడిని చంపి రెండు రోజులు జైల్లో కూర్చొని ఉంటే ఏమవుతుండమ్మా? ఇప్పుడు ఏమంటుంది మన టార్చర్ ఏంది ఇప్పుడు మీకు?
ఇప్పుడు ఇంకా వచ్చి పంపి పంపి అంటే పంపిస్తాం పంపిస్తాను అన్నాం. బాగా తాగుడికి ఎక్కువ బానిస అయిపోయాడు,
మీ హస్బెండ్
ఎక్కువ అయిపోయాడు. పంపి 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 లాస్ట్కి ఇద్దరం ఒకటే తిరగబడాం. నువ్వు ఉంటే ఉండు, వెళ్తే వెళ్ళు, నేను పంపించను.
మా నాన్న ఏంటంటే అక్కడ వాళ్ళే వాడుకున్నారు, నేనెందుకు వాడుకోకూడదు, ఇది ఒక అమ్మాయే కదా, నా కూతురు కాదు కదా అని చెప్పి నన్ను చాలా టూ మచ్గా చేశాడు అక్క. రూమ్లోకి తీసుకెళ్ళి బట్టలు లాగేసి చేసి అలా చిత్రహింసలు పెట్టి అలా చేసి ఫొటోస్ తీయడము, వీడియోస్ తీయడము, అవి అందరికి చూపించడము చేయడము, బయటికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి వీళ్ళకి చూపించడం, వాళ్ళ ఫ్రెండ్స్లకు చూపించడము, అలా చేసి మళ్ళీ అది ఏంటంటే అతనికి తా
మీ ఆయన చచ్చిపోయినాను
మేము అనుకున్నాం అలా.
ఎన్ని నెలలు కనిపించలే నీకు?
నాకు సిక్స్ మంత్ కనిపించలే మేడం, సిక్స్ మంత్స్ కనిపించలే.
కనిపించకపోతే చచ్చిపోయారు అనుకున్నావు. మళ్ళీ ఎట్లా దొరికింది మీ అడ్రస్ మరి?
కనిపి ఎట్లా దొరికిందో తెలీదు, కనుక్కున్నాడా మరి ఏంటో తెలియదు, కానీ వచ్చాడు. వచ్చిన తర్వాత మాకు మళ్ళీ స్టార్ట్ అయింది. అట్లా నన్ను చేసిన తర్వాత వాళ్ళ ఫ్రెండ్స్కి అట్లా చెప్పుకోవడము, అట్లా ఫోన్పే గూగుల్ పే ద్వారా డబ్బులు వేయించుకోవడము, మా పాప ఇక్కడ ఉంది, మా అడ్రస్ ఇది, అక్కడికి వెళ్ళండి అని కరాఖండిగా ఇంటికి తీసుకురావడము. అట్లా తీసుకొచ్చిన పక్కల నా ముందు అసలు ఏం పడుకోబెట్టి మరీ కూర్చొని మరీ చూసేవాడు.
అలా చూసుకుంటూ చేసుకుంటూ వానికి కావాల్సింది ఏంటి? డబ్బులు. అది తాగడానికి. కూతురు ఏమైనా సరే పర్వాలేదు, కూతురు కాదు అమ్మాయి కాదు ఒక ఆడది, అసలు ఒక ఆట బొమ్మ లెక్క, అసలు మనకేంటి మనకు మనకు ఒక యూజ్ చేసుకున్న వస్తువు అన్నట్టుగా చూసేవాడు. అలా చూసి అలా చేసి బయట అందరికీ చెప్పేవాడు అసలు, మీకు ఎవరికైనా ఎక్కడైనా ఏమైనా కావాలంటే మా ఇంటి అడ్రస్ ఇది, ఇక్కడికి రండి, మీ డబ్బులు మాత్రం నాకేయండి, ఎవరికి ఇవ్వకండి అంటే. అలా అప్పుడు తండ్రి అలా చేస్తుంటే పక్కన చూసుకొని అసలు బతకాలా సావాలా ఏంటి ఆ నరకం, ఆ బాధ, అసలు అది ఎమోషనల్, అసలు తల్లికి తండ్రికి ఎవ్వరికి చెప్పుకోలేని ఫీలింగ్ అది. అట్లా ఒక్కొని తర్వాత ఒక్కడు రావడము చేయడము, అసలు ఆడపుట్టుక అంటే ఇంత క్రూరంగా ఇంత టూ మచ్గా ఉంటుందంటే నేను అనుకోలేదు అసలు.
మీ డాడీ నెంబర్ ఉందా? నాకు ఎంత కోపం వస్తుందంటే.
వాడు మనిషి అని అనడానికి అసలు వేస్ట్ అక్క అసలు.
మీ డాడీ నెంబర్ ఉందా?
Seven six seven six five one.
ఏం పేరు మీ ముష్టి వాడుకోది? గణేష. దేవుని పేరు పెట్టుకొని లంగ్ చేశారు.
This call is now being recorded.
Hello.
Hello.
Hello చెప్పండి.
మేము కాల్ సెంటర్ నుంచి మాట్లాడుతున్నామండి.
చెప్పండి మేడం.
మీరు గణేష్ గారా అండి?
అవునండి.
మాకు సౌదీ నుంచి కాల్ వచ్చిందండి. మీ అమ్మాయి ఇక్కడికి వచ్చేసిందంట, సౌదీ నుంచి వచ్చేసిందంట, సెవెన్ మంత్స్ అట్లా అవుతుందంట, సెవెన్ మంత్స్ అవుతుందంట. సౌదీ సేట్లు కాల్ చేస్తుర్రండి.
చెప్పండి. అవునండి. అవునండి. అవును.
వాళ్ళు అమౌంట్ కూడా పంపించారండి. వాళ్ళు వన్ ల్యాక్ పంపించారు మీ అమ్మాయి బ్యాలెన్స్ అమౌంట్. వాళ్ళకు ఇమీడియట్ అంటే అర్జెంటుగా మీ అమ్మాయిని పంపించమని అంటుర్రండి.
అవునండి.
పంపిస్తారండి?
పంపిస్తారండి. అవునండి, వెళ్ళొచ్చారు, మా పిల్లలు వెళ్ళొచ్చారు, పంపిస్తారండి, వస్తున్నా అండి.
మేము ఆఫీస్ లొకేషన్ పెడతాము, మా ఆఫీస్కి రండి. మీకు వాళ్ళు సౌదీ సేట్ ఇచ్చిన వన్ ల్యాక్ మేము ఇస్తామండి.
వస్తున్నా మేడం.
ఇట్లా ఉంటుందో ఉండదో కూడా నాకు తెలియదు. సో వీళ్ళ నాయన ఏదో ఒక రాయి వేసిన వాడతాడని రాయి బయట ఆడ కూర్చున్నాం రా, ఆడ కెమెరాలో కూడా కవర్ అవుతుంది. సెట్ ఆడికి రా.